హలో అండి అందరికీ, welcome back to my channel Nava Vyaakruthi vlogs అండి. సో ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీరు అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వ్లాగ్లోకి వెళ్ళిపోదాం. యాక్చువల్లీ ఇది మొన్న అస్సలు బాగలేదండి నాకు. సో సడన్గా హెడ్ఏక్ వచ్చేసింది అనమాట. అప్పుడప్పుడు నాకు హెడ్ఏక్ వస్తుంది, చాలా ఎక్కువ వస్తుంది అనమాట. అట్లీస్ట్ 1-2 ట్యాబ్లెట్స్ వేసుకుంటే కానీ తగ్గదు. సో అంత జుట్టంతా పీక్కునే అంత హెడ్ఏక్ వస్తుంది, సడన్గా వస్తుంది. సో అందుకని చెప్పేసి ఆ రోజంతా అసలు హుషారు లేకుండే ఇంక ఈవినింగ్ ఫ్రెష్ అప్ అయిపోయి అట్లా అట్లా ఉన్నది ఉన్నట్టుగా అట్లా చూపిస్తున్నాను. అండ్ ఆనియన్స్ వచ్చేసి 100కి 5 కిలోలు అంటే తీసుకున్నానండి. అసలు టూ మచ్ అంటే టూ మచ్ డ్యామేజ్ ఉన్నాయి, ఎందుకు తీసుకున్నానా అనిపించింది. సో సగానికి సగం అంతా వేస్టేజ్ అయిపోతుంది. ఈసారి ఇంకా ఎలాగో వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఇంకా బయట కొనకూడదని డిసైడ్ అయ్యాను. వచ్చిన నాలుగైనా కానీ మంచి కాయలు తీసుకుంటే అట్లీస్ట్ మంచిగా వాడుకున్న తృప్తి అన్నా ఉంటుంది. మొత్తం డ్యామేజ్ వెళ్ళిపోతున్నాయి. అండ్ కమింగ్ టు బ్యాక్, ఆ రోజు మా బాబు వెజిటేబుల్స్ తెచ్చాడని చెప్పాను కదా, ఇదిగోండి చాలా ఫ్రెష్గా చక్కగా తీసుకొచ్చాడు. ఫస్ట్ టైం వాడు ఇంత నీట్గా చక్కగా తీసుకురావడము. ఎప్పుడు ఒక్కడనే పంపించలేదు, నాకు హుషారు లేక ఇంకా పంపిస్తే వాడే వెళ్ళి తీసుకొచ్చాడు అనమాట. అండ్ ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అండి. సో నేను అక్కడ పిచ్చుకల కోసం వాటరు, కొంచెం బియ్యం గింజలు అవి పెడుతూ ఉంటాను అనమాట. వాటి కోసం పెడితే నేను అదే రోజు సుందరకాండ వింటున్నానండి, చాగంటి కోటేశ్వరరావు గారిది. అప్పుడప్పుడు వింటూ ఉంటాను, మనసుకి చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. అండ్ నాకు ఏదైనా మనసుకి బాధ అనిపించినప్పుడు సుందరకాండ కానీ లేకపోతే గజేంద్ర మోక్షం కానీ మనసుకి ఒక్కొక్కసారి ప్రశాంతంగా కూడా అనిపిస్తూ ఉంటుంది. అప్పుడు శ్రీనివాస కళ్యాణం కానీ లేకపోతే సుబ్రహ్మణ్య స్వామి వల్లి దేవసేన కళ్యాణం కానీ లేకపోతే ఏదో ఒకటి పరమశివుడి కళ్యాణం కానీ ఏదో ఒక ఘట్టం వింటూ ఉంటా. ఒక్కొక్కసారి మహాభారతం, భాగవతం ఇలాంటి ప్రవచనాలు వినడం కానీ టైం కుదిరినప్పుడు ఏదో ఒక సర్గ చదువుకోవడం కానీ అట్లా చేస్తూ ఉంటాను అనమాట. సో ఇదన్నీ చెప్పుకుంటూ పోతుంటే నెక్స్ట్ డే కూడా వ్లాగ్ వచ్చేసింది. అది ఆ రోజు ఈవినింగ్ అనమాట. సో ఎలాగో పొద్దుంది కదా అని చెప్పేసి కొన్ని టీ తాగి క్యాబేజ్ కట్ చేయడం అయితే స్టార్ట్ చేస్తున్నాను. సారీ అండి, నాకు కుదరట్లేదు కాబట్టి అక్కడ ఒక బిట్ అక్కడ ఒక బిట్ యాడ్ చేసి వీడియో అనేది అప్లోడ్ చేస్తున్నాను అనమాట. సాధ్యమైనంత వరకు ప్రయత్నం చేస్తూనే ఉన్నాను. కానీ వీటన్నిటికంటే ఫస్ట్ మనకి మెయిన్ మన పిల్లలు కాబట్టి వాళ్ళ కోసం టైం కేటాయిస్తూ నా పని నా వర్క్ చూసుకుంటూ ఉంటాను కాబట్టి సాధ్యమైనంత వరకు నా పరిధి నా ప్రయత్నం ఎంతవరకు చేయగలనో అంతవరకే చేస్తానన్నమాట. And coming to back, monthly complete అయిపోయిన తర్వాత వెంటనే అన్నీ క్లీన్ చేసుకుంటాను. దేవుడి పని కొంతవరకు మా బాబు కూడా హెల్ప్ చేస్తాడనమాట.
ఆ రోజు ఇంకా పొద్దున్నే లేచేసి మొత్తం క్లీన్గా తుడిచేసుకొని అలుకు చల్లి ముగ్గు పెట్టి ఇలా నా వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతూ ఉంది. అండ్ ఇక్కడ ఇంకొక విషయం అండి, వీడికి ఎన్నిసార్లు చెప్తానో డ్రెస్ వేసుకొని దేవుడి పని చేయమంటే అస్సలు మర్చిపోతూనే ఉంటాడు. ఈసారి గట్టిగా ఇచ్చుకుంటాను, అప్పుడు మాట వింటాడేమో చూడాలి. సో చెప్తూ చెప్తూ ఉంటే వినట్లేదు, ఒకటి పీకితే ఈసారి లైన్లోకి వస్తాడు. ఇక ఆ ఎదురింటి మా అమ్మగారు ఉన్నారా, ఆమెదైతే ఎప్పుడు ఒకటే గోలండి. ఇంట్లో ఉన్నప్పుడు బయటికే రావు బయటికే రావు అంటది. ఆమెకేమో వినపడదు, తొందరగా పోల్చుకోదు. సో అట్లాంటప్పుడు కొంచెం ఎట్లాగో అనిపిస్తుంది. టైం కేటాయించాలంటే కూడా సో మచ్ ఆఫ్ ఎనర్జీ అనమాట ఆమెతోని. సో ఇంకా అందుకని ఆమెను కూడా డిసప్పాయింట్ చేయడం ఇష్టం లేక అన్నీ సైగలతోనే, ఆల్మోస్ట్ అరవాలంటే మనతోని కాదు కాబట్టి సైగలు చేసే మనం ఎక్స్ప్లెయిన్ చేయాలన్నమాట. కొద్ది కొద్దిగా నేర్చుకున్నాను ఆమెతోని ఇప్పుడు. అండ్ ఇది వచ్చేసి ఇక్కడ నేను ఈ మధ్య బట్టలు తక్కువే పడుతున్నాయండి. సో తక్కువ ఉన్నప్పుడు కిందనే ఉతికేస్తున్నాను, ఎక్కువ ఉన్నప్పుడు మాత్రం వాషింగ్ మిషన్లో వేసుకుంటున్నాను అనమాట. పొద్దు పొద్దున్నే కర్రీ ఒక పొయ్యి మీద, చక్కగా రైస్ ఒక పొయ్యి మీద పెట్టేసి నీట్గా పై పైన ఇక మొత్తం అంతా సర్దేసుకుంటాను కాబట్టి నైటే. సో మార్నింగ్ అంత వర్క్ ఉండదు. సో అందుకని కుదిరిన టైంలోనే నేను అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ కొన్ని బట్టలే ఉన్నప్పుడు చకచకా ఉతికేస్తూ కూడా ఉంటానన్నమాట. ఈ మధ్యనే స్టార్ట్ చేశాను. అండ్ గుడ్ థింగ్ ఏంటి అంటే ఈ ఊర్లో ఎంత పెద్ద ఆసాములైనా కానీ చక్కగా ఎవరి పని వాళ్ళే చేసుకుంటారండి. అండ్ ఇక్కడ ఏంటంటే ఎక్కువ పొలాలు ఉంటాయండి, వ్యవసాయం చేసే రైతులు ఎక్కువగా ఉంటారు కాబట్టి 9 అయిపోయిందంటే ఇళ్ళల్లో ఎవ్వరు ఉండరు, అన్ని ఇళ్ళు తాళమేసుకొని ఉంటాయి అన్నమాట. పొలం పనులకి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ మనుషుల్ని పెట్టుకుంటూ చేపించుకుంటూ ఉంటారు కాబట్టి కంప్లీట్గా ఖాళీ అయిపోతుంది అనమాట. ఎవ్వరు ఉండరు, ఏదో ఒక పని చేసుకుంటూనే ఉంటారు ఎంత ఉన్న వాళ్ళు అయినప్పటికీ కూడా. సో అదొకటి మంచిగా అనిపిస్తుంది. అట్లా ఇక్కడ ఎక్కువ శాతం చక్కగా బాగా అనిపిస్తుంది నాకు. వర్క్ అయితే అస్సలు ఎంత ఉన్నా కానీ రెక్కల కాళ్ళు చల్లగున్నంతసేపు చేసుకుంటూనే ఉండాలి ఏదో ఒక పని అన్న ఇంటెన్షన్తో ఉంటారు. అది నాకు బాగా నచ్చుతుందండి. అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే ఎవరైనా కానీ ఇక్కడ వాళ్ళ ఇంటర్నల్గా ఉండే వాళ్ళ బ్యూటీనెస్కి రెస్పెక్ట్ ఇస్తారు అండ్ దాన్ని ప్రొటెక్ట్ చేసుకుంటారండి. పై పైకి మెరుగులుగా ఉండే బ్యూటీనెస్ని అస్సలు కేర్ చేయరనమాట. That means ఏంటి అంటే ఎవరైనా సరే ఏదో ఒక పని చేసుకోవాలి అన్న ఇంటెన్షన్తో ఉంటారు. అండ్ 4 రోజులు ఖాళీగా ఉన్నాము అంటే చాలు, ఏంటమ్మా ఇవాళ వెళ్ళలేదా, ఇవాళ ఖాళీగా ఉన్నావు, 4 రోజుల నుంచి ఇంటికాడ ఉన్నావు, ఈ ఇంటెన్షన్తోని Something different way of talking అనేది ఉంటుందన్నమాట వాళ్ళది. సో చిన్నోళ్ళైనా పెద్దోళ్ళైనా మనకి ఎంత ఉన్నా ఏది చేసినా కానీ ఏదో ఒక పని చేసుకుంటే వాళ్ళు ఇచ్చే రెస్పెక్ట్ అంతా ఇంత కాదనమాట. వేడి నీళ్ళకి చన్నీళ్ళు తోడు, ఏం చేస్తాం ఇంట్లో కూర్చొని, ఇట్లా ఉంటారనమాట. సో అది నాకు ఇంకా బాగా నచ్చుతుంది. మంచి థింగ్ కదండి. ఎప్పుడు కూడా ఇంట్లో కూర్చొని అదే గొప్ప, తినడమే గొప్ప, ఇంట్లో ఉండడమే గొప్ప అనుకోవడం కాదు. సో బయటికి వెళ్ళి ఒక వర్క్ చేస్తూ ఒక కుటుంబాన్ని లీడ్ చేస్తూ ఉంటే ఆ రెస్పాన్సిబిలిటీ ఎలా ఉంటుంది అనేది మనకు అర్థమవుతుంది. లైఫ్ కూడా ఒక డిఫరెంట్ వేలో మనకి ఎక్స్పీరియన్స్ అవుతూ ఉంటుంది అనమాట. సో అది ఇక్కడ బాగా నేర్చుకున్నాను నేను ఇక్కడికి వచ్చిన కాడ నుంచి. ఇక కమింగ్ టు బ్యాక్, ఇక్కడ మెయిన్ డ్రాబ్యాక్ వచ్చేసండి, అస్సలు దగ్గర దగ్గర 3 నెలల నుంచి అసలు సిగ్నల్సే ఉంటలేవు. మరి ఎందుకో ఏమో తెలీదు. ఏంటి అంటే ఒక్క వీడియో కూడా అప్లోడ్ అవ్వట్లేదండి. కొట్టుకొని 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 ఎప్పటికో అవుతుంది. అదొక హెక్టిక్ అయిపోతుంది నాకు. ఆల్మోస్ట్ ఒక నెల లేదంటే 20 రోజులు, 10 రోజులు, లేదు అంటే ఒక 1 మంత్ అనుకోవచ్చు. ఆల్మోస్ట్ 3 మంత్స్ అవుతున్నా ఎందుకు సిగ్నల్స్ రావట్లేదు అనేది తెలీదు. ఫోన్లో అసలు సిగ్నల్సే ఉండట్లేదు. అసలు డేటా వేయించుకొని కూడా అమౌంట్ అంతా వేస్ట్ అవుతుంది అనిపిస్తుంది నాకైతే. సో మెయిన్ థింగ్ ఏంటి అంటే వీడియోస్ అస్సలు అప్లోడ్ కావట్లేదు. ఎక్కడ అప్లోడ్ అవుతాయి అవి? కొట్టుకొని కొట్టుకొని నేను అటు తిరిగి ఇటు తిరిగి టవర్ లాగా పట్టుకొని తిరగాల్సి వస్తుంది. అదనమాట విషయము. సో ఇంక ఇక్కడ నెక్స్ట్ డేది నేను ఆల్మోస్ట్ టమాటాలు ఎక్కువ తెచ్చేసుకుంటే అవి కొంచెం బాగా పండిపోయాయి అన్నమాట. సో అందుకని చెప్పేసి టమాటా వెల్లుల్లి కారం రెసిపీ అనేది చేసుకుంటున్నాను. ఇట్లా చేసుకుంటే ఏమవుతుందంటే దగ్గర దగ్గర బయట ఉంచినా కానీ ఒక 3-4 డేస్ వరకు కూర అనేది నిల్వ ఉంటుందండి. దోశల్లో కానీ, విడిగా రైస్లోకి కానీ, చపాతీలోకి కానీ ఎనీ కైండ్ మనము సెలెక్ట్ చేసుకొని తినచ్చు అనమాట వీటిల్లో. సో చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఈ రెసిపీ చక్కగా కుక్ చేసుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా అసలు చెప్పక్కర్లేదు, చక్కగా ఒక 10 డేస్ వరకు ఉంటుంది. వెల్లుల్లి కారంతో వేస్తాం కాబట్టి. అండ్ ఆయిల్ అయితే ఆల్మోస్ట్ ఒక 3 టేబుల్ స్పూన్స్ నుంచి 4 టేబుల్ స్పూన్ వరకు పడుతుందండి. ఇక్కడ మా బాబుని గద్దిస్తున్నాను, టైం అయిపోతుంది, వెజిటేబుల్స్ కట్ చేశాను, మిగిలిన టమాటా బుట్టలు అవి ఏవైతే ఉన్నాయో ఫ్రిడ్జ్లో పెట్టమంటే ఆ ఆ అంటూ ఉన్నాడు అనమాట. సో మార్నింగ్ మార్నింగ్ అసలే టెన్షన్ హడావుడి ఉంటుందంటే వాడు ఇంకా విసిగిచ్చేస్తూ ఉంటాడు. సో ఎనీవేస్ ఇక్కడ ఒక చిన్న ఒక 7 నుంచి 8 వరకు మెంతులు, ఒక టీ స్పూన్ జీలకర్ర, అట్లా ఒక కంప్లీట్ వెల్లిగడ్డ అండ్ 2 టేబుల్ స్పూన్లు కారం వేసి కారం పడుతున్నాను. <clears throat> Sorry, గొంతు కొంచెం బాగాలేదు. సో మిగిలిందంతా నార్మల్ ప్రాసెసేనండి. ఒక ఉల్లిగడ్డ కట్ చేసుకున్న, 2 రెమ్మలు కరివేపాకు, 1 టీ స్పూన్ మినప్పప్పు వేసి ఆయిల్ వేడెక్కిన తర్వాత అది వేగిన తర్వాత 1 బై 1 యాడ్ చేసేసుకొని, సో తర్వాత అవి ఉల్లిపాయలు కూడా గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చిన తర్వాత టమాటా కూడా యాడ్ చేసేసుకొని ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి కోకోనట్ పౌడర్ వేసుకొని సిమ్లో పెట్టి మగ్గించుకున్న తర్వాత లాస్ట్లో మనం వెల్లుల్లి కారం యాడ్ చేసేసుకొని ఒక 2 మినిట్స్ మళ్ళీ సిమ్లో పెట్టి ఉడికించుకుంటే అయిపోతుందండి. తగినంత సాల్ట్ యాడ్ చేసేసుకొని ఇంకింతే. నా మిక్సీ వచ్చేసి ఈ మధ్య అస్సలు, ఈ మధ్య అంటే కాదు, ఆల్మోస్ట్ 1 ఇయర్ నుంచి సరిగ్గా ఇది మిక్సీ జార్ తిరగడం లేదనమాట. రబ్బర్ బుషులు కూడా లూజ్ అయిపోయాయి. సో దాంతోపాటు ఏంటంటే మిక్సీ సరిగ్గా గ్రైండ్ అవ్వట్లేదు. సో దాన్ని అలా అలా షేక్ చేస్తేనే అవుతుందనమాట. సో అదొకటి కొంచెం ఇగ్నోర్ చేయండి. అండ్ ఫైనల్గా నేను చెప్పొచ్చేది ఏంటి అంటే ఈ సిగ్నల్ ప్రాబ్లం వల్ల నా ఫోను చాలా వరకు ఖరాబ్ అయిపోయింది. ఏంటమ్మా ఎప్పుడు ఫోనో ఫోనో ఖరాబ్ అయింది ఖరాబ్ అయింది అని గోల పెడతావు అంటారా? ఏం చేయాలి చెప్పండి. ఆల్మోస్ట్ 3 టైమ్స్ బాగా చేయించాను ఇప్పటికీ, 3 are 4 times అనుకుంటా, I think so. So anyways ఈ సిగ్నల్ ప్రాబ్లం వల్లనే మళ్ళీ నా ఫోన్ ఖరాబ్ అయిందనమాట రీసెంట్లీ. అది మీకు కూడా చెప్పున్నాను, ఎందుకంటే హోమ్ క్లీనింగ్ ప్రాసెస్ మీకు చూపించలేదని చూపించాను చూడండి. సో అదనమాట సంగతి. సో నీ ఫోన్ గోల పక్కన పెడితే విషయం ఏంటి అంటే విషయం ఏమీ లేదండి, అదే సిగ్నల్ రాకపోవడం వల్లే ఇదేమో తొందరగా వీడియోస్ అప్లోడ్ అవ్వవు, ఛార్జింగ్ అయిపోతూ ఉంటుంది. నేను ఛార్జింగ్ పెట్టి అప్లోడ్ చేస్తూ మళ్ళీ పైకి వెళ్ళి మళ్ళీ పట్టుకొని ఇంత ప్రాసెస్లో ఫోన్ అనేది బాగా ఓవర్ హీట్ అయిపోయింది అనమాట. సో దానివల్ల నా ఫోను ఇప్పటికీ ఒక 4 టైమ్స్ ఖరాబ్ అయిపోయింది. సో ఇక దానికోసం అనేది డబ్బులు కూడా పెట్టుకుంటున్నాను ఇప్పుడిప్పుడే. సో కొత్త ఫోన్ కూడా కొనుక్కుందామని చూస్తున్నా, మంచిది. సో చూడాలి ఎంతవరకు ఆ ప్రాసెస్ ముందుకెళ్తుంది అనేది. ఎందుకు అంటే ఇప్పుడు సీజను, మా పిల్లల పుట్టినరోజులు వస్తున్నాయి, దాంతోపాటు మళ్ళీ స్కూల్స్, నోట్బుక్స్ వగేరా వగేరా అన్నీ ఇప్పుడే ఎక్స్పెన్సెస్ అన్నీ ఉన్నాయి కాబట్టి సో ఈ ప్రాసెస్ ఎంతవరకు ముందుకెళ్తుందో I don't know. So anyways ఏదేమైనప్పటికీ కొంచెం లేట్ అయినా, 4 రోజులైనా, వారమైనా, 2 రోజులకైనా ఏదో ఒక వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఆల్మోస్ట్ 60 సబ్స్క్రైబర్స్ వచ్చారు కాబట్టి anything as soon as possible ఎంతవరకు కుదిరితే అంతవరకు మీకు వీడియోస్ అనేవి వస్తూ ఉంటాయి అన్నమాట. అండ్ ఫైనల్లీ ఏం చెప్పాలి, సో నా కంటెంట్ కానీ నా వ్లాగ్స్ కానీ మీకు ఏమైనా నచ్చితే తప్పకుండా సజెషన్ చేయండి. అండ్ మీ అమూల్యమైన కామెంట్ని కామెంట్ ద్వారా నాకు తెలియచేయండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. సారీ, సో ఎందుకు అంటే మనకి ఎక్కువ కామెంట్స్ రావు కాబట్టి 1-2 వచ్చినా తప్పకుండా నేను రెస్పాండ్ అవుతాను. సో ఫైనల్గా అయితే ఇదండి నా వ్లాగ్స్. మీకు ఎలా అనిపిస్తున్నాయి ఏంటిదనేది తప్పకుండా తెలియజేయండి. సో ఇంకొక విషయం ఏంటి అంటే, నేను నిన్నగాక మొన్న పెట్టున్నాను. సో ఆ వీడియో ఏంటి అంటే, ఎడ్యుకేషన్ సిస్టంలో ఈక్వాలిటీ అనేది ఉండాలి అని చెప్పేసి నేను పెడితే ఆల్మోస్ట్ 70 వ్యూస్ వచ్చినాయి. సో బెటర్ లక్ ఇంకొంచెం మంచి వ్యూస్ వచ్చేసి అది కంప్లీట్గా ఎవరన్నా విని ఏదన్నా కామెంట్ పెడతారేమో అని వెయిట్ చేస్తున్నా, చూడాలి. సో ఫైనల్గా అయితే ఇది ఆ రోజు మా బాబుని తిట్టుకుంటూ అరుచుకుంటూ నేను ఆ వ్లాగ్ అయితే కంటిన్యూ అయిపోయింది. బట్ ఏం చేయలేము, పిల్లలు టైం అవుతున్నప్పుడే ఒకటి చేయవే ఒకటి చేస్తూ ఉంటారు, విసిగిస్తూ ఉంటారు. సో అదనమాట అండి సంగతి. సో ఇదండి ఫైనల్గా అయితే సంగతి. పిల్లలు అయితే చాలా విసిగిచ్చారు ఆ రోజైతే. ఎందుకు అంటే ఒక పక్క టైం అయిపోతూనే ఉంది, ఆల్మోస్ట్ 7:15 అయిపోయింది. దానికి తోడు ఏంటంటే ఇక్కడ ఉన్న ఇంటి గోడలు ఏవైతే ఉన్నాయో అవి చాలా డెలికేట్గా ఉన్నాయండి. సో దానివల్ల ఏంటి అంటే గీజరు ఫిట్ చేయాలంటే కొంచెం మేకులు కొట్టాల్సి వస్తుంది గోడకి. డ్రిల్ మిషన్ వేసి ప్లంబరు వచ్చి మేకులు కొట్టి దాన్ని సెట్ చేస్తారు కదా. సో నేనేమనుకున్నానంటే దానివల్ల ఏదైనా క్రాక్ వస్తే దాని రిపేర్ కూడా మన మీదే పడుతుంది, ఎందుకులే అని చెప్పేసి మార్కెట్లో అంటే షాప్కి వెళ్ళి ఒక 200-300లో 2 హీటర్స్ అట్లా తెచ్చుకున్నాను అనమాట. ఇక్కడ వింటర్ సీజన్ వస్తే టూ మచ్ వింటర్ పడుతుంది, అంటే స్నో ఎక్కువగా పడుతుంది, పొగమంచు బాగా వస్తుంది అనమాట. సో ఆ టైంలో పిల్లలు పొద్దున్నే 8:00కల్లా రెడీ అవ్వాలంటే చూడండి మొత్తం అంతా ఏమంటారు, కాళ్ళు చేతులు కుంగరకపోతాయి అంటారు చూడండి, ఆ టైప్లో అయిపోతుంది అని చెప్పేసి నేను ధైర్యం చేయలేదు, గీజర్ ఫిట్ చేయలేదు. అందులో వీడు ఒకటి కింద పడేశాడు మా బాబు. సో హీటర్ ఒకటి ఖరాబ్ అయిపోయింది. పాపకు వచ్చి స్కూల్ టైం అవుతుంది ఇద్దరికి. సో అట్లాంటప్పుడు వాటర్ పెట్టాడు కానీ స్విచ్ చేయలేదు. ఆమెమో రాత్రి పడిన వర్షానికి చల్లగా ఉన్నాయి వాటర్, ఆమె ఏడుస్తుంది. ఏం చేయాలి చెప్పండి? సిచ్యువేషన్స్ ఎప్పుడు ఒకలాగా ఉండవు, ఎప్పుడు డే అనేది ఒకేలాగా వెళ్ళదు. కాబట్టి కొంచెం అడ్జస్ట్ అవ్వమంటే అయ్యో రామా నేను చెప్పేది చెప్తానే ఉంటా, రోజు వినేది వింటూనే ఉంటారు. అండ్ పిల్లలు కాబట్టి వాళ్ళే అర్థం చేసుకోలేరు, మనం అర్థం చేసుకుంటాం కాబట్టి ఒకసారి అరిచినా కానీ రెండోసారి మళ్ళీ నాకు నేనే అండర్స్టాండ్ చేసుకొని భగవంతుడికి ఒక నమస్కారం చేసుకొని మనసులో మళ్ళీ వర్క్ అనేది కంటిన్యూ చేసుకుంటూ మళ్ళీ అండర్స్టాండ్ అయ్యేలాగా చెప్తూనే వెళ్తూ ఉంటా.
సో ఫైనల్ ఇక్కడ ఏంటంటే పిల్లలకి బాక్స్ పెడుతున్నానండి. ఆమెకి ఇంటికాడ ఉంటే నిమ్మలంగా కలుపుకొని తింటుంది, స్కూల్లో అలా కుదరదు కదా, టైం అంటే టైంకి తినేయాలి కాబట్టి. సో కర్రీ వేసాను, చేత్తో కలుపుదామంటే బాక్సు రెండు వేడిగా ఉండడం కలపలేకపోయాను. ఒక పక్క టీ తాగాలన్న నా ఇంటెన్షన్, టైం అయిపోతుంది ఆల్మోస్ట్ 7:30. సో అందుకని చెప్పేసి నేనే ఇక్కడ రైస్ అనేది కలిపేసి బాక్స్లో పెడుతున్నా మా పాపకి. అండ్ వాళ్ళిద్దరికీ కూడా టీ పోసేసాను, బిస్కెట్లు నంచుకొని చెకోడీలు నంచుకొని. I don't know what ఏంటిది అనేది. సో ఇదండి నా వ్లాగ్, ఇలా కంటిన్యూ అయిపోతూ ఉంది. నా వ్లాగ్స్ మీకు ఎలా అనిపించాయి అనేది ఫైనల్గా మాత్రం తప్పకుండా షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో కలుస్తూ మంచి మంచి వ్లాగ్స్ పెట్టడానికి ప్రయత్నం చేస్తూ మరొక మంచి వీడియోతో కలుస్తానండి. మీ ఇంట్లో మీ ప్రొసీజర్ ఎలా ఉందనేది కూడా ఏదన్నా ఒక చిన్న బైట్ బిట్ షేర్ చేసుకోవాలనుకుంటే తప్పకుండా కామెంట్ ద్వారానే షేర్ చేసుకోవాలి కాబట్టి కామెంట్ చేయండి. అండ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, అలానే ఆప్షన్ క్లిక్ చేయండి, నోటిఫికేషన్స్ వస్తాయి. ఛానల్కి ఛానల్ పెట్టిన ఫస్ట్ టైం నేను ఇంత బ్రాడ్గా ఇంత క్లియర్గా ఉన్నది కరెక్ట్ ప్రాసెస్ అనేది చెప్పడం జరిగింది. ఇంతవరకు నా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన కాడి నుంచి ఒక్కసారి కూడా చెప్పలేదు. కావాలంటే మీరు రిమెంబర్ చేయండి. సో ఫైనల్గా అయితే బాక్సులు అన్నీ రెడీ అయిపోయాయి. ఇదండి నా వ్లాగ్. మరొక మంచి వీడియోతో కలుస్తానండి. లక్ష్మీరమణ గోవింద గోవింద. ధన్యవాదాలండి. మరి ఉంటాను. నమస్తే. Thank you.